మన దేశంలో రాజకీయ పార్టీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్నాయి. త్వరలోనే మరో కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు కానుంది. అయితే ఈ కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తున్నది రాజకీయ వ్యూహకర్త prashant kishor. అందుకే ఈ కొత్త పార్టీపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. రాజకీయ వ్యూహకర్తగా పనిచేసిన prashant kishor నేరుగా కొత్త పార్టీతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగుతుండటంతో రాజకీయ వర్గాలతో పాటు సాధారణ ప్రజల్లోనూ ఆసక్తి నెలకొంది.
రాజకీయ రంగానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఇతర రంగాల్లో పేరు ప్రఖ్యాతలు సాధించిన వ్యక్తులు సైతం చివరకు రాజకీయ రంగంలోకి వచ్చేందుకే ఆసక్తి చూపిస్తారంటే అతిశయోక్తి లేదు. అందుకే మన దేశంలో రాజకీయ పార్టీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం దేశంలో కొన్ని జాతీయ పార్టీలుండగా చాలా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కొత్తగా ఏర్పాటైన పార్టీలు కూడా కొన్నున్నాయి. అయితే మరో కొత్త పార్టీ త్వరలోనే ఏర్పాటు కానుంది. ఇప్పటి వరకు దేశంలోని పలు రాజకీయ పార్టీలకు ఎన్నికల వ్యూహకర్తగా సూచనలు, సలహాలు అందిస్తూ వచ్చిన prashant kishor కొత్తగా పొలిటికల్ పార్టీ స్థాపించబోతున్నట్లుగా ప్రకటించారు. దీంతో ఇప్పుడు prashant kishor ఏర్పాటు చేయనున్న కొత్త పార్టీ గురించి బీహార్ రాజకీయాలతో పాటు దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చ మొదలైంది. గతంలో జనసురాజ్ పేరుతో పాదయాత్రకు శ్రీకారం చుట్టిన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ prashant kishor అక్టోబర్ రెండున కొత్త పార్టీని ప్రకటిస్తారని వెల్లడించారు. అంతేకాదు, వచ్చే ఏడాది బీహార్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో తాను ప్రారంభించబోయే పార్టీ పోటీ చేస్తుందని వెల్లడించారు. జన్సురాజ్ అభియాన్ పార్టీ ఏర్పాటుకు ముందుగానే ఎనిమిది ప్రాంతాల్లో prashant kishor రాష్ట్ర స్థాయి సమావేశాలను నిర్వహించనున్నారు. ఈ సమావేశాల్లో పార్టీ రాజ్యాంగం, విధి విధానాలను నిర్ణయిస్తారు. రాజకీయ పార్టీని ప్రకటించిన వెంటనే కోటి మంది సభ్యులు చేరేలా ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేశారు prashant kishor. కులాల వారీగా చేరిన బీహార్ను ఏకంగా చేయాలని కులాల వారీగా చేరిన బీహార్ను ఏకం చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్టుగా prashant kishor చెప్పడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. బీహార్ అసెంబ్లీకి రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్రంలో పదమూడు కోట్ల జనాభా ఉంది. ఇందులో ముప్పై ఆరు శాతం ఈబీసీలున్నారు. మరోవైపు ఓబీసీలతో కలుపుకుంటే ఈ జనాభా అరవై మూడు శాతానికి చేరుతుంది. ఈ రెండు వర్గాల ఓట్లు రాష్ట్రంలో అధికారం దక్కించుకునేందుకు దోహదం చేస్తాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీంతో ఈ వర్గాలపైనే prashant kishor ఫోకస్ పెట్టారు. ఈబీసీలు తమ జీవితాలను మార్చుకోవడానికి రిజర్వేషన్లు సహాయపడవని prashant kishor చెప్పారు.
ఈ వర్గానికి చెందిన ఐదు వందల మంది పిల్లలకు తగిన ఉద్యోగాలు పొందేందుకు ప్రతి ఏటా ఉచిత కోచింగ్ సౌకర్యాలను జన్ సురాజ్ భరిస్తుందని ప్రకటించారు prashant kishor. అయితే గతంలో జేడీయూలో కీలక పదవులు చేపట్టిన prashant kishor ఇప్పుడు ఆ పార్టీకి పోటీగా కొత్త పార్టీ పెట్టడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. prashant kishor అలియాస్ పీకే రాజకీయ వ్యూహకర్తగా దేశ ప్రజలందరికీ సుపరిచితుడు. అయితే ప్రస్తుతం తాను నడుపుతున్న జన్ సురాజ్ అనే సామాజిక సంస్థ పేరుతోనే కొత్త పార్టీగా మారుస్తూ రాజకీయ ప్రస్థానానికి శ్రీకారం చుడుతున్నట్లు వెల్లడించడంతో రాజకీయ వర్గాల్లో పీకే పార్టీపైనే చర్చ మొదలైంది. రాజకీయ వ్యూహకర్తగా, ఐపాక్ వ్యవస్థాపకుడిగా prashant kishor పలు రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశారు. ఇప్పటివరకు తాను వ్యూహకర్తగా పనిచేసిన పలు పార్టీల విజయంలో కీలక పాత్ర పోషించారు. రాజకీయ వ్యూహకర్తగా prashant kishorకు చాలా అనుభవం ఉంది. అయితే ఇప్పుడు prashant kishor ఏకంగా కొత్త పార్టీని ఏర్పాటు చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నట్లు ప్రకటించడంతో రాజకీయ వర్గాల చూపు మొత్తం ఆ పార్టీపైనే ఉంది. prashant kishor రెండు వేల పదకొండులో ఎన్నికల వ్యూహకర్తగా తన కెరియర్ను ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ పేరుతో బీజేపీ కోసం పనిచేశారు. సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ సంస్థ పేరును రెండు వేల పదిహేనులో ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ అంటే ఐపాక్గా మార్చారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల పదిహేనులో ఐపాక్ నితీష్ కుమార్ పార్టీ జేడీయూ కోసం పనిచేసింది. ఈ ఎన్నికల్లో జేడీయూ అధికారంలోకి వచ్చింది. prashant kishorను నితీష్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. ఆ తర్వాత prashant kishor కాంగ్రెస్ సహా పలు రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో బెంగాల్ ఎన్నికల తర్వాత ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయబోనని ప్రకటించారు ఈ పొలిటికల్ స్ట్రాటజిస్ట్. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పదహారున నితీష్ కుమార్ జేడీయూలో చేరారు prashant kishor. ఆ పార్టీ ఉపాధ్యక్ష పదవిలో కొనసాగారు. రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పౌరసత్వ సవరణ బిల్లుకు జేడీయూ మద్దతు ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని prashant kishor తప్పుపట్టారు. దీంతో రెండు వేల ఇరవై జనవరి ఇరవై తొమ్మిదిన జేడీయూ నుంచి prashant kishorను బహిష్కరించారు. ఎన్నికల వ్యూహకర్తగా చాలా రాష్ట్రాల్లో వివిధ రాజకీయ పార్టీలను గెలిపించిన ఘనత సొంతం చేసుకున్న prashant kishor ఇప్పుడు సొంత జెండాతో, అజెండాతో ప్రజల ముందుకు వస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు సొంతంగా పార్టీ పెట్టి ప్రజల ముందుకు నేరుగా వెళ్లేందుకు సిద్ధమయ్యారు prashant kishor. దీంతో prashant kishor ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ మేరకు రాణించగలుగుతారని దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది.
రాజకీయ వ్యూహకర్తగా పలు పార్టీలు అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన prashant kishor ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ మేరకు రాణించగలుగుతారనేది చూడాలి మరి.